Hi friends, welcome back to SRAS Home and Kitchen. ఈరోజు మనం ఒక టేస్టీ టేస్టీ అయిన ఆకుకూర టమాటోని వండబోతున్నాం. మీకు ఇక్కడ కనిపిస్తున్న కర్రీ మేమైతే గంగవాయల కూర అంటాము. దీన్ని జనరల్గా గంగపాయల కూర అంటారు. ఇది చాలామందికి తెలుసు అనుకుంటున్నాను. ఇది సమ్మర్లోనే మనకి ఎక్కువగా దొరుకుతుంది, సీజనల్గా లభిస్తుంది అన్నమాట. ఇలా సీజనల్గా దొరికే ఆకుకూరలు, పండ్లు, కూరగాయలు ఏవైనా సరే ఆరోగ్యానికి చాలా చాలా మంచిది. సో దీంట్లో అయితే రెండు రకాలు ఉంటాయండి. ఇలా రెడ్ కాడలతో ఉన్న గంగపాయల కూర అండ్ వైట్ కాడలతో ఉన్నవి కూడా ఉంటుంది. ఈ కూరని మనం ఎక్కువగా పప్పులో వేసి వండుకోవడం చాలామందికి తెలుసు అనుకుంటున్నాను. ఇలా టమాటోస్తో వండుకోవడం ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. ఇలా టమాటోస్తో వండుకుంటే ఈ కర్రీ టేస్ట్ అనేది నిజంగా చాలా చాలా బాగుంటుంది. ఆకుకూరల్లో చాలా రకాలు ఉంటాయి కదండి, చుక్కకూర, పాలకూర, తోటకూర అని. సో ఈ ఆకుకూర అయితే చాలా చాలా మంచిది, మన బాడీకి చాలా చలవ చేస్తుంది. తప్పకుండా ఈ సమ్మర్లో మనం తినాల్సిన ఆకుకూర అండి. సో ఇలా నేను చూపించాను కదా ఇంతకుముందు మొగ్గలాగా ఉంది, అది పెద్దగా ఉండి పువ్వులాగా ఉండి తీసేసుకోవచ్చు. ఇది లేతగా ఉంది కాబట్టి అలాగే కట్ చేస్తున్నాను. కింద వేర్లు కట్ చేస్తే మనకి కట్ చేసుకోవడం ఈజీ అయిపోతుంది. ఇది మనకి ఇలా వంచినప్పుడు వాటర్ లాగా వస్తుంది. దీనిలో వాటర్ కంటెంట్ చాలా ఉంటుందండి, అందుకే ఇది బాడీకి చలవ చేస్తుంది. ఇలా ఎన్నో పోషక విలువలు ఉన్న ఈ గంగవాయల కూరని మనం తప్పకుండా మన డైట్లో యాడ్ చేసుకోవాలి. ఈ సమ్మర్లో వారానికి ఒకసారి పప్పు వేసి వండుకోండి, ఇలా ఒకసారి టమాటో వేసి వండుకోండి. ఇలా కూరని మొత్తం చిన్నగా కట్ చేసుకొని ఉప్పు నీళ్ళలో ఒకసారి కడిగేసుకోండి. తర్వాత మంచి నీళ్ళతో కడిగేసుకొని ఒక స్ట్రైనర్లో పెట్టేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి టమాటోస్ కావాలి. టమాటోస్ ఎక్కువగానే పడతాయి. తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, అలాగే వెల్లుల్లి రెబ్బలు క్రష్ చేసి తీసుకోండి. దీంట్లోకి మనం కారం వాడము, అంటే కారపొడి వాడమన్నమాట. కేవలం పచ్చిమిర్చి వాడతాం కాబట్టి కారంకి సరిపోయేటట్టుగా పచ్చిమిర్చిని తీసుకోండి. ఈ కర్రీ కారంగా ఉంటేనే మనకి చాలా టేస్టీగా ఉంటుంది. వాటిని అన్నింటినీ చాప్ చేసుకోండి. ఇప్పుడు పొయ్యి మీద ఇలా లోతుగా ఉన్న ఒక గిన్నెను పెట్టేసుకొని దాంట్లో ఆయిల్ వేసుకోండి. కొద్దిగా జీలకర్ర వేసుకోండి. జీలకర్ర చిటపటమన్నాక కట్ చేసుకున్న పచ్చిమిర్చిని వేసుకోండి. పచ్చిమిర్చి కాస్త ఎక్కువగా కారంగా ఉండేటివే వేసుకుంటే మీకు ఈ కర్రీకి చాలా టేస్ట్ ఉంటుందన్నమాట. దీంట్లోకి ఉల్లిపాయలు వేసుకున్నాక ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. అలాగే దీంట్లోకి మనం వెల్లుల్లి రెబ్బలు తీసుకున్నాం కదా, వాటిని క్రష్ చేసుకొని వేసేసుకోండి. టమాటోస్ మనం ఎక్కువ వేస్తే పుల్లగా ఉంటుందని మాత్రం అసలు అనుకోవద్దు. ఈ కర్రీకి కాస్త టమాటాలు ఎక్కువగానే పడతాయి. టమాటోస్ ఎక్కువ ఉండాలి. అలాగే కారంగా ఉన్న పచ్చిమిర్చిని వాడుకోండి. కర్రీ టేస్ట్ అనేది బాగుంటుంది. మనము పులుపు ఎక్కువగా వేసినప్పుడు కారం కూడా సరిపడా ఉండాలి, లేదంటే కర్రీ పుల్ల పుల్లగా ఉంటుందన్నమాట. పచ్చిమిర్చి, ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత కొద్దిగా పసుపు వేసుకోండి. పసుపు కూడా ఫ్రై అవ్వాలి. ఈ కర్రీ ఇంతవరకు ట్రై చేయకుంటే ఈ వీడియో చూసినాక మాత్రం ఒక్కసారి ట్రై చేయండి, మీకు బాగా నచ్చుతుంది. ఇలా పసుపు ఫ్రై అయిన తర్వాత శుభ్రంగా కడిగి పెట్టుకున్న గంగవాయల కూరని వేసేసుకోండి.
ఇది పప్పు కూడా చాలా బాగుంటుందండి. కందిపప్పులో వేసి వండుతారు. నేను చిన్నగా ఉన్నప్పుడు సమ్మర్లో ఖచ్చితంగా ఈ గంగవాయల కూర పప్పు అయితే మా ఇంట్లో ఉండేది. ఆకుకూరని వేసిన తర్వాత ఒకసారి కంప్లీట్గా కలుపుకోండి. కర్రీ మొత్తం మగ్గిపోయి కాస్త ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి టమాటోస్ వేసుకోవాలి. ఇలా కర్రీ మగ్గుతూ ఉండగానే ఒక పక్కన టమాటోస్ కట్ చేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు టమాటోస్ వేసుకోండి. టమాటోస్ వేసుకున్నప్పుడే ఉప్పు కూడా వేసుకోండి. నేనైతే గల్లుప్పు వేస్తున్నాను, కాస్త తక్కువగా వేసుకోండి. మీరు ఫైనల్గా టేస్ట్ చూసి మళ్ళీ వేసుకోవచ్చు. ఇలా ఉప్పు టమాటోస్ వేసుకున్న తర్వాత ఒకసారి కంప్లీట్గా కలుపుకోండి. అంతేనండి, ఈ కర్రీలో ఇంకా ఏ ఇంగ్రీడియంట్స్ మనం యూస్ చేయమన్నమాట. అంటే కొత్తిమీర కానీ మసాలా కానీ ఏది యూస్ చేయము. ఇలా టమాటోస్ వేసినాక ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకోండి. సగమే మూత పెట్టుకోవాలి, ఎందుకంటే ఆ టమాటోస్ ఉడుకుతూ ఉన్నప్పుడు మనకి వాటర్ వస్తుంది. ఆ వాటర్ అంతా వెళ్ళిపోయి కంప్లీట్గా కూర దగ్గర పడి ఆయిల్ సపరేట్ అవ్వాలి. సో దీనికి మనకి టైం పడుతుంది, నెమ్మదిగా ఉడికించుకోవాలి. కూర కాస్త మాడినట్టుగా అయిపోతుంది మనకి ఫైనల్ స్టేజ్ వచ్చేవరకు. అయినా కూడా కర్రీ బాగుంటుంది, కానీ కలుపుతూ ఉండాలి, లేదంటే బాగా మాడిపోతుంది. ఎక్కువగా మాడితే మనకి మాడు వాసన వస్తుంది. సో మనము కలుపుతూ మధ్యలో మధ్యలో ఇలా సగం మూత పెడుతూ ఉండాలన్నమాట. మనకి కంప్లీట్గా వాటర్ వెళ్ళిపోయి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. టమాటో కంప్లీట్గా స్మాష్ అయిపోతుంది, కర్రీలో కలిసిపోతుంది. ఇలా టమాటోస్ కంప్లీట్గా మగ్గిపోయి కర్రీ అవ్వడానికి మనకు 15 నుంచి 20 నిమిషాలు టైం పడుతుంది. ఆల్మోస్ట్ కర్రీ అయిపోవచ్చిందండి. చూడండి, దగ్గర పడిపోయింది. కాస్త ఆయిల్ సపరేట్ అయితే మనకి కర్రీ అయిపోయినట్టే. ఇది చపాతీలో కూడా చాలా బాగుంటుంది, జొన్న రొట్టెలోకి అయితే చాలా చాలా బాగుంటుంది, అన్నంలోకి అయితే చెప్పనక్కర్లేదు, సూపర్గా ఉంటుంది. సో వీడియో నచ్చిందా ఫ్రెండ్స్? వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని హెల్తీ ఇంటి వంటల కోసం మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం. Thank you for watching.